భాగవతము పంచమ స్కందం ప్రియవ్రతుని చరిత్ర. భగవత్కథ అనేదానికి అర్థం భగవంతుణ్ణి నమ్ముకుని జీవితమును నడుచుచున్న మహాభాగవతుల చరిత్ర. భగవత్ సంబంధమైన కథ కనుక దీనికి భాగవతము అని పేరు వచ్చింది. భాగవతము తెలిసి వినినా తెలియక వినినా కేవలం కథారు స్వరూపంగా వినపడినా జీవితమునకు ఒక గొప్ప అదృష్టమే. స్వయంభూ మనువుకు ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. కుమారులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ప్రియవ్రతుడు జన్మత విశేషమైన భక్తి తత్పరుడు. చిన్నతనంలోనే వైరాగ్య సంపత్తిని పొందాడు. ఆయనకు నారద మహర్షి గురుత్వం లభించింది. నారద మహర్షి ఆయనను గంధమాదన పర్వతం దగ్గర ఒక గుహలో కూర్చోబెట్టి జ్ఞానబోధ చేస్తూ ఉండేవాడు. ఇంత జ్ఞానమును పొంది, ఇంత భక్తి పొంది, ఇంత వైరాగ్యమును పొందినవాడు స్వయంభూ మనువు రాజ్యమును స్వీకరించమంటే స్వీకరిస్తాడా? స్వీకరించడు. ఒక రోజున తండ్రి గారు వెళ్ళి కుమారుణ్ణి అడిగాడు, నాయనా, నీకు పట్టాభిషేకం చేద్దామనుకుంటున్నాను. నీ తోడబుట్టిన వాడికి ఇద్దరికీ సమానంగా రాజ్యం ఇవ్వాలనుకుంటున్నాను. నేను ఇంకా ఈ రాజభోగముల యందు విరక్తి చెంది ఉన్నాను, తపస్సుకు వెళ్ళిపోతున్నాను. అందుకని నువ్వు వచ్చి రాజ్యమును స్వీకరించు అన్నాడు. ఇలా మాట్లాడడం చాలా కష్టం, కథలో చెప్పినంత తేలిక కాదు. అప్పుడు ప్రియవ్రతుడు, నాకు ఈ ప్రకృతికి సంబంధం, దీని బంధనం గురించి నాకు బాగా తెలుసు. ఈ శరీరంలోనికి వచ్చినది బంధనములను పెంచుకొని అవిద్యయందు, కామక్రోధముల యందు, అరిషడ్వర్గముల యందు కూరుకుపోవడానికి కాదు. పైగా నేను ఒకసారి రాజ్యం ఏలడం మొదలుపెట్టి అంతఃపురంలో జీవనం చేయడం ప్రారంభిస్తే నా అంత నేను తెలియకుండానే గోతిలో పడిపోతాను. అందుకని నాన్నగారు, నాకు రాజ్యం అక్కర్లేదు. నేను ఇలాగే ఉండి ఈశ్వరుణ్ణి చేరుకుంటాను, భగవంతుడి గురించి తపిస్తాను అన్నాడు. ఈ మాట వినగానే చతుర్ముఖ బ్రహ్మగారు గబగబా కదిలి వచ్చారు. ఎందుకని వచ్చారు అంటే, ప్రజోత్పత్తి చేసి రాజ్యపాలన చేసి ధర్మమును నిర్వహించమని స్వయంభూ మనువును బ్రహ్మగారు సృష్టించారు. ఇప్పుడు ఈ ప్రియవ్రతుడు ఈశ్వరాభిముఖుడై వెళ్ళిపోతానంటున్నాడు. అప్పుడు బ్రహ్మగారు ఊరుకున్నట్లయితే ఇదే లోకమున కట్టుబాటు అయిపోతుంది. గృహస్థాశ్రమం నందు ప్రవేశించడమని అత్యంత ప్రమాదకరమైన చర్య అని, కాబట్టి దాని యందు ప్రవేశించరాదు అని ప్రజలు భావిస్తారు. అప్పుడు వైదిక సాంప్రదాయాలలో వివాహం అనేది పవిత్రమైన చర్యగా భావించబడదు, ఇంకా వంశోత్పత్తి ఉండదు. అందుకు కదిలారు బ్రహ్మగారు. నాయనా ప్రియవ్రత, సంసారంలో ప్రవేశించనని నీ అంతట నువ్వు ఒక నిర్ణయంకు వస్తున్నావు. నీకు నాకు సమస్త లోక లోకపాలురకు బ్రాహ్మణులకు ఎవరి వాక్కు శిరోధార్యమో ఒక ప్రమాణమేమైనా ఉన్నదా? ఇది ఏ ప్రమాణము అని చెప్పడానికి వేదమే ప్రమాణం అయి ఉంటుంది. ఈశ్వరుడు లేడన్నవాడిని నాస్తికుడు అనరు. వేదము ప్రమాణము కాదు అన్నవాడిని నాస్తికుడు అంటారు. అందుకే వేదం కనపడినా వేద పండితుడు కనపడినా వెంటనే నమస్కరించాలి. సత్యం అంటే మారనిది, ధర్మం అంటే మారునది. మారిపోతున్న దానిని పట్టుకుని మారని దాంట్లోకి వెళ్ళాలి. ప్రతి క్షణం మారిపోయే దానిని ధర్మమని పిలుస్తారు. మారుతున్న ధర్మమును అనుష్ఠానం చేయడానికి నువ్వు ఇప్పుడు గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత నీకు వచ్చిన జ్ఞానమును స్థిరమైన జ్ఞానము అని, అందుకని నువ్వు అందులోకి ప్రవేశించు. లేకపోతే నువ్వు ఈశ్వరాజ్ఞను ఉల్లంఘించిన వాడవు అవుతావు. అయితే గృహస్థాశ్రమంలోకి వెళ్లకుండా కొంతమంది సన్యసించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ తప్పు చేసిన వారా అనే సందేహం కలగవచ్చు. మహాపురుషులైన వారికి కొన్ని మినహాయింపులు ఉంటాయి. అప్పుడు ఆయన అన్నాడు, మహానుభావ, మీరు వచ్చి ఈ మాట చెప్పారు కాబట్టి నేను తప్పకుండా గృహస్థాశ్రమంలోకి ప్రవేశించి రాజ్యపాలన చేస్తాను అన్నాడు. ఇది ధర్మం అంటే. పెద్దలైన వారు వచ్చి చెప్పినప్పుడు వారి మాట వినే లక్షణం ఎవరికి ఉన్నదో వారు బాగుపడతాడు. బ్రహ్మగారు చెప్పిన వాక్యమును విని ప్రియవ్రతుడు తగిన భార్యను చేపట్టాడు. ఆమె విశ్వకర్మ కుమార్తె. విశ్వకర్మ అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఆమె పేరు బరిష్మతి. ఆమె యందు పది మంది కుమారులను, ఊర్జస్వతి అనే కుమార్తెను కన్నాడు. దీని చేత ఆయన తరించాడు. ఊర్జస్వతిని శుక్రాచార్యుల వారికి ఇచ్చి కన్యాదానం చేశాడు. వారిరువురికి దేవయాని అనబడే కుమార్తె జన్మించింది. ప్రియవ్రతుడు అంతఃపురంలో కూర్చొని తను చేసిన పనులన్నిటినీ ఈశ్వరానుగ్రహాలుగా భావించాడు.
ఆయన ఏది చేసినా భగవంతుణ్ణి తలుచుకుని చేశాడు. అందువలన గృహస్థాశ్రమంలో ఉన్న ప్రియవ్రతుడు సంసారమును వదిలిపెట్టి వెళ్ళి హిమాలయములలో కూర్చొని కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేసిన ఒక మహాయోగి ఎంతటి తేజస్సుతో కూడిన స్థితిని పొందుతాడో అంతటి స్థితిని పొందేశాడు. ఇప్పుడు ఆయనకు ఒక విచిత్రమైన కోరిక పుట్టింది. మేరు పర్వతమునకు ఉత్తర దిక్కున సూర్యుడు ఉన్నప్పుడు దక్ష భూమికి దక్షిణ దిక్కు చీకటిగా ఉంటుంది. సూర్యుడు దక్షిణ దిక్కుగా ఉంటే ఉత్తరం చీకటిగా ఉంటుంది. నేను గృహస్థాశ్రమంలో ఉండి ఈశ్వరారాధనం చేసి శ్రీ మహావిష్ణు అనుగ్రహం చేత ఇంతటి తేజస్సును పొందాను. గృహస్థాశ్రమం గొప్పతనం ఏమిటో శాశ్వతంగా లోకమునకు తెలిసేటట్లు చేయాలి. ఏడు రోజులు ఈ భూమండలం నందు చీకటి లేకుండా చేస్తాను. సూర్యుడు ఎంత వేగంతో తిరుగుతాడో అంత వేగంతో అలసిపోని రథం నెక్కి అంత తేజోవంతమైన రథం మీద సూర్యుడు ఎంత తేజస్సుతో ఉంటాడో అంత తేజస్సుతో సూర్యుడు ఉత్తరంన ఉంటే నేను దక్షిణంన ఉంటాను. సూర్యుడు దక్షిణంనకు వచ్చేసరికి నేను ఉత్తరంనకు వెళ్ళిపోతాను అని అలా ఏడు రోజులు అవిశ్రాంతంగా తిరుగుతాను. చీకటి లేకుండా అపర సూర్యుడినై తిరుగుతాను. గృహస్థాశ్రమంలో ఉండి పూజ చేసిన వాడు ఈ స్థితిని పొందగలడని నిరూపిస్తాను అని రథం ఎక్కాడు. అలా ఏడు రోజులు మేరువు చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ఆ ఏడు రోజులు బ్రహ్మాండమునందు చీకటి లేదు. ఆయన మేరువును చుట్టి ప్రదక్షిణం చేస్తుంటే ఆయన రథపు జాడలు పడ్డాయి. ఏడు సార్లు ప్రదక్షిణంలో ఏడు జాడలలో లోతుగా పడిన చారికలు లోనికి వచ్చి ఏడు సముద్రములు నిలబడ్డాయి. అవి లవణ సముద్రము, ఇక్షు సముద్రము, సుర సముద్రము, దదీ సముద్రము, మండోద సముద్రము, శుద్ధోదక సముద్రము, ఘృత సముద్రము. రథపు గాడికి గాడికి మధ్యలో ఎత్తుగా భూమి నిలబడింది. అటు ఇటు నీరుండగా మధ్యలో ద్వీపములు ఏర్పడ్డాయి. ఇలా సప్త ద్వీపములు ఏర్పడ్డాయి. ఇప్పుడు మనము చెప్పుకుంటున్న ద్వీపములు అన్నీ ప్రియవ్రతుడు తిరిగినప్పుడు ఏర్పడిన ద్వీపములు. ఆ విధంగా రథపు గాడి మధ్యలో జంబు, ప్లక్ష, షల్మాలి, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కర ద్వీపములు అను ఏడు ద్వీపములు ఏర్పడ్డాయి.
ఈ దీపముల పేర్లు వినినంత మాత్రం చేత పాపములు తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. ఇంత సాధించిన తర్వాత ఇంకా సంసారంలో ఉందామని ప్రియవ్రతుడు అనుకోలేదు. ఇంకా నేను ఇప్పటి వరకు అనుభవించిన భోగముల వలన కలిగిన సుఖము ఏది ఉన్నదో ఆ సుఖము తాత్కాలికం. దేని వలన ఈ సుఖములు కలిగాయో అది శాశ్వతం. ధర్మానుష్ఠానం వలన సత్యమును తెలుసుకున్నాడు. సత్యమునందు నేను లీనమైపోతాను అని ప్రవృత్తి మార్గంలోంచి నివృత్తి మార్గంలోకి వెళ్ళిపోయాడు. ఈ విధంగా అరణ్యములకు వెళ్ళి ఘోరమైన తపమాచరించి తనలో ఉన్న తేజస్సును ఈశ్వర తేజస్సుతో కలిపి మోక్షమును పొందాడు. బ్రహ్మగారు చెప్పిన మాటలను విని వాటిని మీరు ఆచరించగలిగితే గృహస్థాశ్రమం నందు మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. ప్రియ ప్రియవ్రతుని పెద్ద కొడుకు అగ్నిధృత్. అతడు రాజ్యమునకు ఆధిపత్యం వహించి పరిపాలన చేస్తున్నాడు. ఈయనకు కూడా వివాహం కావలసి ఉంది. అందుకని యోగ్యమైన భార్యను పొందడం కోసమని హిమవత్ పర్వత ప్రాంతంలో కూర్చొని బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మగారు ఈయన యోగ్యత యోగ్యతలను పసిగట్టి ఒక అప్సరసను పంపించాడు. ఆమె పేరు పూర్వచిత్తి. పూర్వచిత్తి అంటే సుఖమును సుఖముగానే తలచుకొనుట. పూర్వచిత్తి ఉన్న చోట మోక్షం ఉండదు. మీరు ఏ స్థితిలో ఉన్నారు అనే దానికి మీరే ఉదాహరణ. సుఖములే జ్ఞాపకముండి వాని యందే పూనిక ఉన్నట్లయితే, మనసు ఈశ్వరుడిపై వైపుకి తిరగకపోయినట్లయితే, ఆ సుఖములు సుఖములు కావని భావన కలగక పోయినట్లయితే మీరు పూర్వచిత్తికి లొంగుతున్నట్లు భావించుకోవాలి. దాని వలన ఫలితం తెలుసుకోవాలంటే అగ్నిధృతుడి చరిత్ర వినాలి. అగ్నిధృతు ఒక కన్యామణి కొరకు బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తున్నాడు. బ్రహ్మగారు వచ్చి చెప్పే వరకు వేచి ఉండాలి. కానీ ఈయనకు సుఖము అన్నది అక్క అక్కడ కనపడితే చాలు, అక్కడ మనసు లగ్నమవుతుంది. ఆయనకు అదొక అలవాటు. కాబట్టి ఆయన పూర్వచిత్తి గజ్జల చప్పుడు విన్నాడు. కళ్ళు విప్పి చూసి ఆమె అంగాంగ వర్ణన చేశాడు. ఆమెతో మభ్యపెట్టే మాటలు మాట్లాడాడు. ఫలితంగా పూర్వచిత్తి లొంగింది. ఆమెతో కలిసి చాలా సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ఇలా గడపగా గడపగా ఆయనకి నాభి, కింపురుషుడు, హరివర్షుడు, ఇలవర్తుడు, రమ్యకుడు, హిరణ్మయుడు, కురువు, భద్రాశ్వు, కేతుమానుడు అనే తొమ్మండుగురు కుమారులు జన్మించారు. వారు తొమ్మండుగురు అతి బలిష్టమైన శరీరం ఉన్నవారు. పూర్వచిత్తి చాలా కాలం అగ్నిధృతుడితో సంసారం చేసి ఆఖరికి తన లోకం వెళ్ళిపోతానని చెప్పి ఈయనను విడిచిపెట్టి తన లోకం వెళ్ళిపోయింది.
తర్వాత అగ్నిధృద్దు పూర్వచిత్తి ఎక్కడికి వెళ్ళిపోయిందో అక్కడికి వెళ్ళిపోవడం కోసం అనేక యజ్ఞయాగాది క్రతువులు చేశాడు. చివరకు ఆమె ఉన్న లోకమునకు పొందాడు. ఇప్పుడు ప్రియవ్రతునికి అగ్నిధృద్రుడికి ఉన్న తేడాను ఒక్కసారి గమనించండి. ప్రియవ్రతుడు తను చేస్తున్న పని గురించి ప్రశ్న వేసుకుని భార్యను విడిచిపెట్టి తపస్సుకు వెళ్ళాడు. అగ్నిధృద్దు పూర్వచిత్తి ఉన్న లోకమునకు పొందాడు. ప్రియవ్రతుడు పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యమును పొందాడు. అగ్నిధృద్దు పెద్ద కుమారుడు నాభి. ఆయన మేరుదేవి అనబడే ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆవిడతో కలిసి సంతానమును పొందాలి అనుకున్నాడు. ఆయన అనేక యజ్ఞయాగాది క్రతువులను చేశాడు. ఆశ్చర్యం ఏమిటంటే తపస్సు చేసి కొడుకును పొందాడు అగ్నిధృద్దు. యజ్ఞం చేసి కొడుకును పొందాడు నాభి. నాభి పరిపాలించాడు కాబట్టి ఈయనకు వచ్చిన రాజ్యమును అజానాభం అని పిలిచారు. ఈయన చేసిన యజ్ఞమునకు సంతసించి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. ఈ సందర్భంలో అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అక్కడ యజ్ఞం చేస్తున్న వాళ్ళని ఋత్వికులు అంటారు. శ్రీ శ్రీమన్నారాయణ దర్శనం కలగగానే వారందరూ లేచి నిలబడ్డారు. నాభి కూడా లేచి నిలబడి, స్వామి, నువ్వు పరాత్పరుడు. నేను నిన్ను ఒక్క కోరికతో ఆరాధన చేసి యజ్ఞం చేశాను. నువ్వు ప్రత్యక్షమైనప్పుడు నిన్ను మోక్షం అడగడం మానివేసి ఒక కొడుకును ప్రసాదించమని అడగడం ఒక ధనికుడికి నీ దోసెడు ఊకను దానం చేయమని అడగడంతో సమానం. అయినా నేను అదే అడుగుతాను అన్నాడు. గృహస్థాశ్రమం పట్ల నాభికి ఉన్న గౌరవం అటువంటిది. తను ఒక కొడుకును కంటే తప్ప పితృరుణం నుండి తను విముక్తుడు కాడు. కానీ ఆ కొడుకు తనను ఉద్ధరించే కొడుకు కావాలి. అటువంటి కొడుకును పొందాలనుకున్నాడు. శ్రీ మహావిష్ణువు అల్పాయురార్థం ఉన్న ఉత్తముడు కావాలా, లేక దీర్ఘాయురార్థం ఉన్న మహాపాపి కావాలా అని అడిగాడు. అప్పుడు నాభి ఒక తెలివైన పని చేశాడు. నాభి అన్నాడు, ఈశ్వర, నా యందు ఉన్న భక్తి నువ్వే ప్రచోదనం చేసి నాకు దర్శనమిచ్చి నన్ను ఉద్ధరించావు. ఇంతగా భక్తికి లొంగేవాడివి కాబట్టి నిన్నొక కోరిక కోరుతున్నాను. నీలాంటి కొడుకును నాకు ఒకడిని ప్రసాదించవలసినది అని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నువ్వు ఇటువంటి సూత్రం చేసినందుకు లొంగాలో, ఈ ఋత్వికులు నువ్వు అలా అడుగుతున్నప్పుడు తదాస్తు అనినందుకు లొంగాలో, ఏమైనా నేను నీకు లొంగవలసిందే. కానీ నేను ఒక్కటే ఆలోచిస్తున్నాను. నేను ముందు నాభి తేనె ఆహారంలోంచి నాభిలోనికి వెళతాను. నాభి జీర్ణం చేసుకున్న తర్వాత నాభి వీర్యకణములను ఆశ్రయిస్తాను.
నాభి తేజస్సుగా నాభిలోంచి నాభి భార్య అయిన మేరుదేవిలోకి వెళ్తాను. మీరు తదాస్తు అన్నందుకు పది నెలల పాటు గర్భస్థమునందు అంధకారంలో పడి ఉంటారు. నాభి కుమారుడనని అనిపించుకుని మేరుదేవి కడుపులో కడుపులోంచి ప్రసవమును పొంది పైకి వస్తాను అన్నాడు. భక్తితో కొలిచిన వారికి ఈశ్వరుడు ఎందుకు లొంగడు? ఈ మాట వినిన తర్వాత నాభి చాలా సంతోషించాడు. మేరుదేవి గర్భమును ధరించింది. నల్లని వాడు నేను పుడతాను అని వరం ఇస్తే తెల్లగా వచ్చాడు. అంటే లోకానికి ఏదో జ్ఞానబోధ చేయడానికి వచ్చాడనమాట. అన్ని రంగులు తెలుపులో తెలుపులోంచి పైకి వచ్చి మరలా తెలుపులోకి వెళ్ళిపోతాయి. అనగా సృష్టి ఎందులోంచి వచ్చి ఎందులోకి వెళ్ళిపోతుందో చెప్పే మహాజ్ఞానిగా రాబోతున్నాడు. దాని వలన తనను కొడుకుగా కావాలని అడిగినందుకు పైన వంశం అంతా తరించిపోవాలి. జ్ఞాని పుట్టక చేతనే కదా ఏడు తరాలు తరిస్తాయి. అందుకని ఇప్పుడు తెల్లటివాడిగా వచ్చాడు. ఈ పిల్లవాడిని చూసి మురిసిపోయి నాభి కొడుక్కి ఋషభుడు అని పేరు పెట్టుకున్నాడు. ఋషభు ఋషభుడు బాహ్య పూజ చేసేవాడు కాదు. అంతరంనందు విశేషమైన యోగమును అనుసంధానం చేస్తూ ఉండేవాడు. ఋషభుడు బాహ్యకర్మలు చెయ్యడం లేదని ఇంద్రునికి కోపం వచ్చి వర్షం కురిపించడం ఆపేశాడు. మన రాజ్యంలో వర్షం పడడం లేదు, క్షామం వచ్చేటట్లు ఉంది అని తండ్రి వెళ్ళి కుమారుని వద్ద బాధపడ్డాడు. అప్పుడు ఋషభుడు ఒక్క నవ్వు నవ్వి తన యోగ బలంతో మేఘములను సృష్టించి తన రాజ్యం ఎంతవరకు ఉన్నదో అంతవరకు వర్షములను కురిపించాడు. దాని చేత ఎక్కడ చూసినా పంటలు పండి సస్యశ్యామలమైపోయి నాభి పరమ సంతోషపడేటట్లుగా ఈ ఋషభుడు ప్రవర్తించాడు. పరమ సంతోషమును పొంది నా పొంది ఋషభుడికి పట్టాభిషేకం చేసి తపస్సు చేసుకునేటందుకు నాభి ఇండ్లు విడిచి పెట్టి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి తపస్సు చేసి బ్రహ్మమునందు కలిసిపోయాడు. ఇప్పుడు నాభి ఒక కొత్త మార్గమును ఆవిష్కరించాడు. ఆయన యజ్ఞము గొప్పతనమును ఆవిష్కరించాడు. యజ్ఞము చేత భక్తి చేత పరమేశ్వరుని కట్టి ఎలాగా తన కొడుకుగా తెచ్చుకోవచ్చునో నిరూపించాడు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఏ స్థితిని పొందవచ్చునో తెలియజేశాడు. ఆయన భగవంతుణ్ణి మోక్షమిమ్మని అడగలేదు. ఋషభుణ్ణి కొడుకుగా పొంది వైరాగ్య సంపద చేత తను మోక్షమును పొందాడు. ఇది నాభి వృత్తాంతం.
ఋషభుడు చాలా కాలం రాజ్యం చేసి వివాహం చేసుకున్నాడు. తర్వాత తన కుమారులను పిలిచి రాజ్యం అప్పచెప్పి వెళ్ళిపోయే ముందు పిల్లలను పిలిచి ఒక్క మాట చెప్పాడు. ఋషభుడి చరిత్ర వింటున్న వారికి, చదువుతున్న వారికి సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణు అనుగ్రహము కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. కుమారులారా, అత్యంత పవిత్రమైన ఉపాధిని పొందిన మనిషి కూడా కష్టాలు పడుతున్నాడు. దేని వల్లనో తెలుసా? కేవలం కామము చేత కష్టములు పడుతున్నాడు. కామము అంటే కేవలం స్త్రీ పురుష సంబంధమైన కామ్యసుఖం మాత్రమే కాదు. కామము అంటే కోరిక. కోరికకు ఒక లక్షణం ఉంటుంది. అది లోపల అంధత్వమును ఏర్పరుస్తుంది. మీరు ఒక కోరికను కోరికకు లొంగినట్లయితే ఒక పరిమితమైన కోరిక పెట్టుకుని మీ శక్తిని దృష్టిలో పెట్టుకుని అక్కడ వరకు ప్రయాణం చేయడం గృహస్థాశ్రమంలో దోషం లేదు. కానీ వాళ్ళను చూసి వీళ్లను చూసి అలవి కాని కోరికను పెంచుకున్నారనుకోండి, ఆ కోరిక మిమ్మల్ని బంధిస్తుంది. అప్పుడు ధర్మము గాడి తప్పవచ్చు. లేదా ఉండవలసిన దానికన్నా అనవసరమైన దానికి తిరగడంలో మీరు చేయవలసిన ఈశ్వరారాధన మీరు వదులుకుంటున్నారు. కాబట్టి కోరికలు మిమ్మల్ని బంధించి వేసి కళ్ళల్లో ధూళిపోసే కనపడకుండా చేస్తాయి. అప్పుడు మనిషి హీ హీనమైపోతాడు. అందుచేత చీ అనిపించుకుంటావు. కామమును అదుపు చేయి. మనసులో ధారణ ఉండాలి, పూనిక ఉండాలి. అందుచే కామము పెరిగిపోవడమే బంధహేతువు అయిపోతుంది. దీనిని విరగ్గొట్టడానికి నేను రెండు మార్గములు చెప్తాను, జ్ఞాపకం పెట్టుకోండి. అందులో మొదటి తాపం చేయడం. తాపము అంటే లేక ధ్యానం చేయండి, ఈశ్వరుని యందు భక్తిని పెంపొందించుకోండి. రెండవది సజ్జన సాంగత్యం. సజ్జన సాంగత్యం అంటే ఈశ్వరుని దగ్గరకు తీసుకువెళుతుంది. ప్రయత్నపూర్వకంగా భగవద్భక్తులతో స్నేహం చేసి వాళ్ళను గౌరవించడం నేర్చుకో. క్రమం క్రమంగా అంతటా ఈశ్వరుని చూడటం నేర్చుకో. నేను నాది అనే భావన విడిచిపెట్టు. అన్నీ బిడ్డలకి చెప్ బిడ్డలకి చెప్పి నేను బయలుదేరుతున్నాను అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంటే ఆయన రూపమును చూసి ఏమి అందగాడని ప్రజలంతా మోహమును పొందారు. ఆయన మాత్రం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. స్నానం లేదు, ఒళ్ళంతా ధూళి పట్టేసింది. ఇంతకు పూర్వము వృషభుణ్ణి చూసిన వారు ఇప్పుడు ఆయనను చూసిన గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. అలా వెళ్ళిపోయి చాలా కాలానికి అజాగర వ్రతం అని ఒక చిత్రమైన వ్రతం పట్టాడు.
అజాగరము అంటే కొండ చిలువ. కొండ చిలువ ఎలా భూమి మీద పడిపోయి ఉండిపోయిందో అలా ఒకచోట భూమి మీద పడిపోయి ఉండిపోయాడు. అతడు పొందిన యోగ సిద్ధికి సిద్ధులన్నీ, అయ్యా మేము నిన్ను వరిస్తున్నాము, స్వీకరించండి అని అడిగాయి. నాకు ఈ సిద్ధులు అక్కర్లేదు అని వెళ్ళిపోమన్నాడు. అలా చాలా కాలం పడి ఉండి ఒకనాడు దక్షిణ కర్ణాటక రాష్ట్రం నందనున్న అరణ్యం నందు నడుస్తున్నాడు. ఆయన అలా నడిచి వెడుతుంటే అక్కడ ఉన్న చెట్లు ఒకదానితో ఒకటి రాపిడికి ఒక అగ్నిహోత్రం బయలుదేరింది. పెద్ద అగ్నిజ్వాలలు రావడం ప్రారంభించాయి. ఆయన వాటి వంక చూస్తూ నవ్వుతూ నిలబడ్డాడు. అవి వచ్చి అంటుకుంటుంటే శరీరం పడిపోతుంది అనుకున్నాడు. యథార్థమునకు అలా ఉండడం అంత తేలిక కాదు. అందుకే అన్నారు ఋషభుడి కథ అసుర సంధ్య వేళ ఎవరు వింటున్నారో వాళ్ళకి సమస్త కామితార్థములు ఇవ్వబడతాయి అని చెప్పబడింది. ఆ అగ్నిహోత్రం శరీరం పట్టుకుంటే నవ్వుతూ నిలబడ్డాడు. శరీరం కాలిపోయింది. తన ఆత్మలో కలిసిపోయాడు. ఋషభుడు ఈ శరీరంను వదిలిపెట్టాడు అని ఆ రాజ్యమును ఏలుతున్న అరహన్ అనే రాజు తెలుసుకున్నాడు. తెలుసుకుని మనకు ఒక సత్యం తెలిసింది. లోపల ఉన్నది ఆత్మ, ఈ శరీరం మనది కాదు. కాబట్టి ఈ రాజ్యంలో ఉన్న వాళ్ళెవ్వరూ స్నానము సంధ్యావందనము చేయనక్కర్లేదు, దేవాలయములకు వెళ్ళక్కర్లేదు, పూజలు చేయనక్కర్లేదు, బ్రాహ్మణులను గౌరవించనక్కర్లేదు, యజ్ఞయాగాదులు చేయనవసరం లేదు. ఎప్పుడు పడితే అప్పుడు ప పడిపోతారు అని చెప్పాడు. వాళ్ళందరూ ఈ ప్రక్రియ మొదలుపెట్టారు. అయితే వ్యాసుల వారు ఇది మహాదోషం అన్నారు. ఎందుచేత? ఇది కలియుగ లక్షణం. మీరు ప్రయత్నపూర్వకంగా జ్ఞానిని అనుకరించరాదు, అనుకరించలేరు. మీరు ఎన్నడూ ఆ జ్ఞానిని అనుకరించరాదు. మీరు కర్మ చెయ్యాలి, అదే మిమ్మల్ని జ్ఞానిని చేస్తుంది. కానీ మహాజ్ఞానిని గౌరవించి వారి బోధలు విని అటువంటి స్థితిని పొందడానికి భక్తితో కూడిన కర్మాచరణం చెయ్యాలి. అది వైరాగ్యమును ఇచ్చి మిమ్ములను ఒకనాటికి జ్ఞానిగా నిలబెట్టవచ్చు. ఇక్కడ కొంతమంది పొరపడుతుంటారు. అదే అర్హం చేసిన భయంకర కృత్యం. కాబట్టి ఒక మహాపురుషుని జీవిత కథగా దీనిని విని చేతులు ఒగ్గి నమస్కరించాలి. అలా చేస్తే మీకు భక్తి, జ్ఞాన, వైరాగ్యములు కలిగి మీరు కృష్ణ పాదములను చేరుకుంటారు. మీకు ఇహమునందు సమస్తము కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.